Mana Pakshaana నిలిచే దేవుడు. యెరూషలేము గోడలు కట్టబడాలని యూదులు మరియు నెహెమ్యా ప్రయాసపడుచుండగా అన్ని వైపుల నుండి అవరోధాలు అధికమైనప్పుడు వారు దేవునికి ప్రార్థించి ఒక్కొక్కరు ఒక చేతితో పనిచేస్తూ మరో చేతితో ఆయుధాలు పట్టుకొని విస్తృతంగా పనిచేశారు. అప్పుడు నెహెమ్యా ప్రజలతో ఇలా అన్నారు, మన దేవుడు మన పక్షముగా యుద్ధము చేస్తారని ధైర్యపరిచారు. దేవుడే వారి పక్షాన నిలబడ్డారు కాబట్టి వారు విజయవంతంగా పని పూర్తి చేశారు. పౌలు గారు రోమాలో ఉన్న పరిశుద్ధులతో ఇలా అన్నారు, దేవుడు మన పక్షమున నుండగా మనకు విరోధి ఎవడు? దేవుడు తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయలేదు. క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎవరు ఎడబాపలేరు. ఆయన మన పక్షమున ఉన్నారు అని తన పత్రిక ద్వారా ధైర్యపరిచారు. ఏ మనిషి దేవుని ఉద్దేశాలను మార్చలేడు. మనలను ప్రేమించిన ఆ దేవుని ద్వారానే మనము వీటన్నింటిలో అత్యధిక విజయము పొందుచున్నాము. 1 యోహాను 4:4 చిన్నపిల్లలారా, మీరు దేవుని సంబంధులు. మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు గనుక మీరు వానిని జయించి ఉన్నారు.